ప్రపంచంలో అందరూ, ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు, అమెరికా దగ్గర నుంచి, కేరళ దగ్గర నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి వీళ్ళు చెప్పే కొబ్బరి నూనె ఆయిల్ డెఫినేషన్ వేరు.
హ్మ్.
నేను ఒక్కడనే నా డైట్ కోసం నేను చెప్పిన డెఫినేషన్ కంప్లీట్ వేరు.
హ్మ్.
కొబ్బరి నూనె వీళ్ళ భాషలో కొబ్బరి నూనె అంటే ఏంటంటే వర్జిన్ కోకోనట్ ఆయిల్ని నార్మల్గా వీళ్ళు వేసేస్తారు.
అవును. ఆ!
వర్జిన్ కోకోనట్ ఆయిల్ స్వచ్ఛంగా ఉంటుంది, సీసాలు ఇటు చూస్తే కనిపిస్తుంది, అసలు ఏం మంచినీళ్ళు ఉన్నట్టు ఉంటుంది వర్జిన్ కోకోనట్ ఆయిల్.
షాప్‌లో దొరుకుతది. ఆ! ఆ! అవునవునవును. హ్మ్.
అది టోటల్గా రాంగ్,
ఇప్పుడు ఏ స్టోర్స్‌లో అయినా దొరుకుతది. ఆ! అవును. Virgin coconut oil.
అది టోటల్గా రాంగ్. అసలు Virgin అనే ప్రోటోకాలే రాంగ్.
Okay.
అసలు వర్జిన్ కోకోనట్ ఆయిల్కి అసలు కోకోనట్ ఆయిలే కాదు అది, దాంట్లో ఎటువంటి ప్రాపర్టీస్ ఉండవు.
Okay. ఓకే.
అది నేను చాలా వీడియోలో చెప్పాను కోకోనట్ ఆయిల్ ఎలా తయారవుతుందని.
ఆ!
అది ప్రాసెస్ వేరు, నేను చెప్పిన ప్రాసెస్ వేరు.
ఓహ్! ఓకే.
చెట్టు నుంచి పండి పండి రాలిపడిన కాయని ఒక సంవత్సరం పాటు అటక మీద ఉంచి బయటికి తీసి అప్పుడు దాన్ని తీస్తే కురిడి కొబ్బరి వస్తుంది.
హ్మ్.
దాన్ని ఎండలో పెడితే కొన్ని కాయలు కొడితే బూజు కూడా వస్తుంది.
హ్మ్.
అది తీసేసి మిగిలిన కాయల్ని చెక్క గానుగలో, అంటే హీట్ ఎక్కువ రాకుండా ఉండడం కోసం చెక్క గానుగ, హీట్ వస్తే వెజిటబుల్ ఆయిల్ ఉండే ప్రాపర్టీస్ చనిపోతాయి.
ఓకే.
సో చెక్కగానగ దేనికి, చెక్కగానగ దిగొచ్చిందని కాదు, చెక్కగానగ అవటం వలన వేడి ఉష్ణం తక్కువగా ఉత్పత్తి అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ వేడి మూలన ఆయిల్ ప్రాపర్టీస్ దెబ్బతినకుండా ఉంటాయి. అదే నువ్వు బయట వర్జిన్ ప్రాసెస్ వాటిలో త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ డిగ్రీస్ దీంట్లో వాళ్ళు అంత హీట్ చేస్తారు.
ఓకే.
హీట్ చేస్తే ప్రాపర్టీస్ ఎలా ఉంటాయి? రెండు, వర్జిన్ పేరు చెప్పేది పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, గుళ్ళో కొట్టే దేవుడు కొట్టే కొబ్బరికాయ, ఆ పచ్చి కొబ్బరిని పిండితే వచ్చేది పాలు వస్తాయి కదా, ఆ పాలతో చేసే ప్రాసెస్.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. అది వర్జిన్ coconut oil.
అంటే ఇది ఎలాంటిదంటే ఒక రసం మామిడి పండు పిందగా ఉంది, దాన్ని నువ్వు కార్బైడేసి ముగ్గేసావు పిందగా ఉన్నప్పుడు, అది ముగ్గుతుంది, ఎల్లో కలర్ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
రెండోది చెట్టును పండుతుంది కాయ, ఈ రెండిట్లో ఏది బాగుంటుంది?
చెట్టును పండిందే బావుంటది.
Fermentation, natural fermentation by nature కదా, నేచురల్ ఫర్మెంటేషన్ నేచర్ ఇచ్చేది.
ఆ! okay. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి కోకోనట్ ఆయిల్ నేను వాడతాను.
ఓహ్!
కాబట్టి my definition of coconut oil is entirely different from what rest of the world చూసేదంతా.
ఆ! ఓకే.
చాలామంది పచ్చి కొబ్బరికాయలు ఎండబెట్టి చేస్తారు. రెండు, ఎండు కొబ్బరికాయ కురిడీలు కూడా ఎండలో పెట్టి చేస్తారు.
హ్మ్.
అది కూడా కాదు, నీడలో పెట్టాలి.
హ్మ్.
దాని అటకలు ఉంటాయి, అటిక్స్ అని గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకు వాళ్ళకి మనీ చాలా సబ్సిడీ కూడా ఇస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ.
ఓకే.
అటక మీద దాయాలి, అప్పుడే సహజమైన ప్రాసెస్లో అవుతుంది.
హ్మ్. ఓకే.
అలానే బయటకు వచ్చిన తర్వాత ఆ బూజు తీసేయాలి. ఇప్పుడు కేరళ నూనె మనం వాడకూడదు.
హ్మ్. హ్మ్.
కేరళ నూనె ఎందుకు వాడకూడదు మనం? కేరళలో కురిడి కొబ్బరికాయలు వాడినప్పటికీ వాళ్ళు మనకలాగా కట్ చేసి లోపల బూజు అది తీసేసి ఫంగస్ అనేది తీసి పక్కన పడేయరు.
హ్మ్.
కాయ కురిడి కురిడి వేసేస్తారు ఆయిల్ తీయటంకి.
ఓకే. ఆహా!
ఎందుకని? అది వాళ్ళకి హాని చేయదు, మనకు హాని చేస్తుంది.
హ్మ్.
మనకు హాని చేసి వాళ్ళకి హాని చేయటటువంటి భూ ఫంగస్ అంటే కేర ఇప్పుడు మనం ఉన్నాం, వంట చేయటానికి ఆయిల్ వాడుతున్నాం, పచ్చి ఒట్టి తాగుతాం మనం రిఫైండ్ ఆయిల్ ఎప్పుడన్నా?
ఓకే. హ్మ్. హుహు. తాగరు.
వంటకే కదా, వంట అంటే వేడి చేస్తాం కదా, వేడి చేస్తే ఫంగస్ పోతుంది కాబట్టి అది హాని చేయదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కేరళలో వాడే కొబ్బరి నూనెలో ఫంగస్తో కూడిన కోకోనట్ కలిసినప్పటికీ కొబ్బరాలు వాళ్ళకి వంట చేయడానికి వాడతారు కాబట్టి అది హాని చేయదు. కానీ విఆర్కే డైట్లో ఈ ప్రపంచ యా ఈ ప్రపంచంలో ఒకే ఒక్క డైట్ ఇంతవరకు ఎందుకు ఇది యూనిక్ అయింది, ఎందుకు Veeramachaneni ramakrishna ఒక్కడే కీటో డైట్లో రిజల్ట్స్ గురించి మాట్లాడతాడంటే, ఈ ప్రపంచంలో ఫుల్లీ సాచురేటెడ్ ఫ్యాట్ని నేరుగా ఆల్మోస్ట్ నీ బేసల్ మెటబాలిక్ రేట్లో బిఎంఆర్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అందించే ఒకే ఒక్క డైట్ ఇదే, ప్రపంచానికి ఏది లేదు.
ఓకే. లో డైరెక్ట్‌గా ఆ! కానీ సార్ అంటే ఈ కరెక్ట్‌గా ఈ విషయం తెలియక కోకోనట్ ఆయిల్ అంటే వర్జిన్ కోకోనట్ ఆయిల్ వాడడం వల్ల ఇంకా నేనైతే కే కేరళ నుంచి ఎవరైనా వస్తే ఫ్రెండ్స్ కేరళ ట్రిప్ కని వెళ్తే వచ్చేటప్పుడు కోకోనట్ ఆయిల్ తీసుకొని రావడం.
ఫ్యాట్ని నేరుగా తీసుకోమంటాం. ఇంకా నయం పారాచూట్ తాగే బ్యాచ్ బోల్డు మంది ఉన్నారు. ఇంకా ఇది ఇది ఉందమ్మా, మన కొంతమంది అనగానే పారాచూట్ పుచ్చుకుంటారు. ఆ పారాచూట్ పుచ్చుకుంటే వాళ్ళు కాపురం బెడ్రూమ్లో కాదు బాత్రూంలోనే ఉంటారు వాళ్ళు.
ఆ!
ఓ పక్కన ఓ సాపాది ఓ మంచం వేసుకుని అక్కడే కూర్చుని బెటర్ వాళ్ళు.
ఆ! ఓకే. మరిప్పుడు మీరు చెప్పిన ఈ నూనె ఎక్కడ దొరుకుతది? అది తెలియదు కదా! ఇప్పుడు నాలాంటి వాళ్ళకి మ
అదేం కాదు, ఎవరికాళ్ళు తయారు చేసుకోవచ్చమ్మా, ఎవరికాళ్ళు తయారు చేసుకోమని నేను తయారు చేసుకునే విధానం చెప్తా. న్యాచురల్గా ఉండే కురుడి తీసుకోండి.
ఓకే. ఆ!
కర్ కురుడిలో కూడా రకాలు ఉంటాయి. మళ్ళీ మనకి ఆంధ్ర కేరళ కంటే కూడా కర్ణాటకలో కాయలు చాలా బాగుంటాయి. అంటే నేను సర్టిఫికేట్ తీసుకుని చెప్తున్నాను, అక్కడ కర్ణాటకలో ఉండే ఏరియాలు కొన్ని ఏరియాల నుంచి వచ్చే కాయలు ఉండే మోనోలారిక్ యాసిడ్ కంటెంట్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
ఆ కాయ నాణ్యత కూడా చాలా ఎక్కువ.
హ్మ్.
అంటే తేడా ఉంటుంది, ఎక్కడికక్కడ ప్రైస్ కూడా తేడా ఉంటుంది. అంటే అందరూ తెచ్చుకోలేకపోతే వెరిఫై చేసి తీసుకోండి. నేను తయారు చేసే విధానం గురించి చెప్తాను ఎప్పుడైనా కోకోనట్ ఆయిల్ గురించి.
హ్మ్. హ్మ్.
అలానే ఘీ నెయ్యి నెయ్యి డెఫినేషన్ కూడా అంతే.
హ్మ్.
నెయ్యి అంటే ఏంటి? పాలను సన్నగా కాస్తే పాల మీద మేగడ వస్తుంది.
అవును.
దాన్ని కలెక్ట్ చేసి పెరుగు వేస్తే, కొంచెం పెరిగేస్తే ఫర్మెంటేషన్లో పెరుగు మీద మేగడ అవుతుంది.
హ్మ్.
దాన్ని మజ్జిగలో వేసి చిలికితే వెన్నపూస వస్తుంది.
అవును.
బాగా చిలికితే కొండ వేసుకుని చిలికేవాళ్ళం చిన్నప్పుడు, ఇలా వచ్చి చిలుకుతే అలా వచ్చేది.
ఆహా!
దాన్ని కాస్తే కమ్మటి పూసలు పూసల్లాగా ఉండి నెయ్యి వస్తుంది.
కానీ కాస్తే నెయ్యొస్తది.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇవాళ మార్కెట్లో దొరికేది ప్రపంచంలో అమెరికా దగ్గర నుంచి మన బెజవాడ హైదరాబాద్ దాకా మిషన్ పాలలో పచ్చి పాలలో పెడతారు, ఓ లిక్విడ్ వస్తుంది, దాన్ని నెయ్యి అంటున్నారు. ఫర్మెంటేషన్స్ ఏది
ఆ! ఉండాలి గదా!
ఏది వేర్ is the ఫర్మెంటేషన్ మర్చిపోయారు మొత్తం దాన్ని.
హ్మ్. హ్మ్.
అంటే బటర్ లేదు, దాన్ని న్యాచురల్ ఇది లేదు, న్యాచురల్ ప్రాసెస్ లేదు, చిలకటం లేదు, దాని నుంచి వచ్చే ఇది లేదు, ఆ రాపిడ్లో వచ్చే ఫ్రిక్షన్ నుంచి వచ్చేది లేదు, దాన్ని కాయటం లేదు, పూస పూసకలేదు. అందుకే మెత్తగా మైదాపిండి ప్యాకెట్లో ఉన్నట్టు ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ లిక్విడ్కి అసలు మీ నెయ్యిని పేరు పెట్టడం బూతు.
అవును.
సో నేనేం చేయలేదమ్మా, ఇదంతా నేనేం ప్రతితో కనిపెట్టింది కాదు.
హ్మ్.
నేను వేరే దేశాల్లో పుట్టుంటే నాకు కూడా తెలిసేది కాదు.
హ్మ్.
నేను పెరిగిన టిపికల్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వాతావరణం నేపథ్యంలో ఈ పాడి పంట పుష్కలంగా ఉండే ఏరియాలో ఉండబట్టి ఈ నెయ్యి చేయటం కానీ ఇదంతా మేమే పిల్లలుగా, ఇప్పుడు పిల్లల్లాగా సోమరిపోతులాగా కాకుండా ఆ రోజుల్లో మాతో పెద్దవాళ్ళు పనులను చేయించేవాళ్ళు, మేము చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
గేదెల మల్లేసి రావడం దగ్గర నుంచి అంతా ప్రతిదీ వెన్నపూస అంటే పోటీలు పడి మరి చిలికేవాళ్ళం.
హ్మ్.
ఆ వెన్నపూస చాటున ఇంత తినేసేవాళ్ళం. అలా ఉన్నాం కాబట్టి ఆ స్టామినా మాకు నిలబడింది.
హ్మ్.
అంటే ప్రతిదీ కొబ్బరికాయలు ఇంటి దగ్గర రాలి పడితే మేమే తీసుకెళ్ళి అటకమే పడేయటం, మళ్ళీ మేమే అటక నుంచి పీస్ తీయటం, బూజు తీసేయటం, ఆ గానగ దగ్గర తీసుకెళ్ళటం, ఆ ఎద్దు అలా తిరుగుతూ ఉంటాం, వేరుశనగలు కానీ ఇవన్నీ గానగ నూనెలన్నీ అలా తీసుకెళ్ళాము.
ఓకే.
సో నాకు ఆ నాలెడ్జ్ ఉన్న వాతావరణం నేను పెరిగాను కాబట్టి నాకు తెలిసింది తప్ప అది కోఇన్సిడెంట్గా నేను తెలిసిందని బలంగా తిరిగి తీసుకురాగలిగాను, అంతేగాని నేను కొత్తగా సృష్టించబడలా.